హాయ్ అండి, ఇప్పుడైతే ఇక్కడ స్ట్రైట్ కటింగ్ బ్లౌజ్ కట్ చేద్దాము. చూడండి, టేపు, స్కేల్, ఇది పెన్సిల్ అండి. బీస్ ముక్కలు ఊరికే ఇరిగిపోతున్నాయని పెన్సిల్ తీసుకున్నాను నేను. చూడండి, ఇక్కడ ఫస్ట్ హ్యాండ్ తీసుకుందాము. హ్యాండ్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది అండ్ క్లాత్ కూడా తగ్గిపోయిద్ది మనకి. చూడండి, ఇక్కడ పెన్సిల్ ఇది ఇలా ఎల్ స్కేల్ అయితే బాగా వస్తుందండి. ఎల్ స్కేల్ మార్జిన్ కరెక్ట్గా తెలుస్తుంది. ఈ ఎడ్జ్కి ఎల్ షేప్ వచ్చేలాగా పెట్టామంటే ఇక్కడ క్రాసులు లేకుండా వస్తుంది. ఫస్ట్ నీట్గా ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు జాకెట్లు పెట్టాను ఒకేసారి. హ్యాండ్ లెంత్ అండి, హ్యాండ్ లెంత్ వచ్చేసరికి ఇక్కడ కస్టమర్ లెంత్ కొంచెం తగ్గించమన్నారు, అందుకని నేను ఒకేసారి తీసుకుంటున్నాను. చూడండి, ఖర్చుకు వదలటం లేదు, అంటే లెంత్ తగ్గమన్నారు కదా, తగ్గించమన్నారు కదా, అందుకని ఇక్కడ కూడా అలాగే సేమ్. చూడండి, హ్యాండ్ని ఇలా నీట్గా పరుచుకోవాలి ఫస్ట్. పరుచుకొని, అంటే సింపుల్ మెథడ్లో చెప్తున్నాను నేను, స్కేలు మెజర్మెంట్స్ ఏం అవసరం లేకుండా. ఇక్కడ చూడండి, ఇలా ఉంది కదా హ్యాండ్ జాయింట్, ఆ జాయింట్ షేప్ అయితే యాజ్ it ఈజ్గా ఎలా ఉందో అలా ఒక పావు ఇంచ్ అంటే కుట్టు మందం ఇక్కడ వరకు ఇలా పెట్టి ఇలా మార్క్ చేసుకోవాలి. అన్ని చోట్ల అలాగే మార్క్ చేసుకొని సింపుల్గా కట్ చేసుకోవచ్చండి.
కొత్త వాళ్ళకైతే చాలా ఈజీ అనిపిస్తుంది ఇలా ఈ మెథడ్ అయితే. స్కేల్ పెట్టి ఆ కొలతలు ఈ కొలతలు అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. చూడండి, ఇలా క్రాస్ కూడా తీస్తున్నాను నేను ఒకేసారి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ వేద్దాము. చూడండి, బ్యాక్ పార్ట్లో కూడా ఇలా ఈ ఓపెన్స్ అయితే ఇటువైపు రావాలి, ఈ ఫోల్డింగ్స్ మన వైపు ఉండాలండి. చూడండి, ఇలా ఎల్ స్కేల్ నేను ఎందుకు యూజ్ చేస్తున్నా అంటే మార్జిన్ కరెక్ట్గా తెలుస్తుందండి. అదే ఎల్ స్కేల్ కాకుండా నార్మల్ స్కేల్ అనుకోండి, కరెక్ట్గా అర్థం కాదు. ఫస్ట్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. 1 minute. ఇప్పుడు బాడీ లెంత్ చెక్ చేసుకోవాలి. బాడీ లెంత్ కూడా చూడండి, ఇలా మనం కుట్టు మందం వదిలేసుకోవాలి ఇక్కడ కింద. సేమ్ అలాగే యాజ్ it ఈస్గా పైన కూడా చూడండి, ఇక్కడ కుట్టు వచ్చింది, ఇక్కడ వరకు పెడుతున్నాను నేను. ఫస్ట్ ఈ రెండు మార్జిన్స్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ లూజ్ అండి, ఈ లూజ్ని చెక్ చేసుకోవాలి.
ఇలా కుట్టు వరకు ఒక మార్క్ చేసుకోవాలి, ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వీటి మొత్తాన్ని ఒక బాక్స్ లాగా కుట్టేసుకుందాము. చూడండి, ఇది పెన్సిల్ ఇలా దారాన్ని లాగితే వచ్చేస్తుందండి.
సమయం ఉదయం 9 గంటలు. ఫిబ్రవరి 12వ తేదీ బుధవారం. దేవుడైన యెహోవా సూర్యుడను కేడెమునై ఉన్నాడు. కీర్తనలు 84:11.
ఇలా డబ్బా కొట్టేసుకోవాలి. ఇక ఇక్కడ లైన్ ఇవ్వలేదులేండి, అవసరం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ చమక కుట్లు ఉంటాయి కదా, ఈ చమక లెంత్ని చూసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ గమనించండి, ఇక్కడికి కుట్టు కోసం వదులుకున్నాను కదా, నేను కొంచెం పైకి పెడుతున్నాను, ఎందుకంటే కింద కొంచెం క్రాస్ తీస్తాం కదా, ఆ క్రాస్ కోసం చెక్ చేద్దాం. అయినా క్రాస్ తీసారో లేదో వాళ్ళు ఆది జాకెట్లో క్రాస్ తీసారో లేదో కూడా ఇప్పుడు తెలిసిపోద్దండి. చూడండి, ఇక్కడ మనం మార్క్ చేసిన దాన్ని ఇలా ఎల్ స్కేల్ యూజ్ చేసి ఇలా ఒక లైన్ కొట్టేద్దాం. నెక్స్ట్ నెక్ అండి. ఈ నెక్ తీసుకోవడమే చాలా కష్టపడిపోతారు కదా, ఏం అక్కర్లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. చూడండి, ఫస్ట్ మనము ఈ లెంత్ కరెక్ట్గా తీసుకున్నాము అంటే నెక్ చాలా ఈజీ అండి. లేదంటే నెక్ లెంత్ కొంచెం అటు ఇటుగా తీసుకున్నారంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, అంటే నెక్ రాదు. ఒకటికి రెండు సార్లు లెంత్ని చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి మనం ఖర్చుకు వదులుకున్నాం కదా కుట్టుకి, ఈ కుట్టు వరకు ఇలా ఉంచేయాలి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ ఇది కూడా ఇక్కడ కుడతాం కదా, ఫోల్డింగ్ కోసం వదిలాను. తర్వాత ఇది కొంచెం పెద్దవాళ్ళ జాకెట్ అండి, మెడలు చిన్నగా ఉన్నాయి.
చూడండి ఇలా నెక్ మనం ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా కుట్టు వరకు అని, ఆ కుట్టు వరకు ఇలా పెట్టి నీట్గా నెక్ ఉన్న షేప్లో ఇలా పెట్టి అడ్జస్ట్ చేసుకొని ఈ కుట్టుకి కలవాలండి. అప్పుడు కరెక్ట్గా వస్తుంది. లేదు ఇలా పెట్టారనుకోండి, చూడండి ఇక్కడికి వస్తుంది, అలా రాకూడదు, ఇలా మాత్రమే పెట్టాలి. లేదు ఇలా దగ్గరకు వచ్చినా లేదు కరెక్ట్గా ఇలా వచ్చిందా లేదా అని చూసుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చినా కూడా చెడిపోయిద్ది. చూడండి ఇది కరెక్ట్గా వచ్చింది, కుట్టు కూడా కలిసింది కదా. ఇక్కడ నుండి ఇలా కుట్టు మందం అంటే మనం ఎంతైతే మెడకి పీస్ కుడతాం కదా, ఆ మెడ పీస్ కుట్టుకునే దానికి ఖర్చు వదిలేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా వదిలేసేసి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ మనకి షోల్డర్ వస్తుందండి. షోల్డర్ దీనికి ఎంత ఉందో చూడాలి. 2, 2.5, 3 అంటుంటారు కానీ వాళ్ళకి ఎంతైతే ఉంటుందో ఆది జాకెట్ షోల్డర్ అంత పెట్టుకోవడం బెటర్ అండి. కొందరు ఎక్కువ షోల్డర్ని ఇష్టపడతారు, కొందరు తక్కువ షోల్డర్ని ఇష్టపడతారు. వాళ్ళ కంఫర్ట్ని బట్టి యూజ్ చేస్తారండి. చూడండి ఇలా ఇక్కడ లైన్ కొట్టాం కదా, ఇది 1, 1.25 అంతకన్నా ఎక్కువ ఉండకూడదండి. 1.5 అలా పెట్టారు అంటే ఇక్కడ నుండి ఇక్కడికి లూజ్ ఎక్కువ వస్తుంది. ఆ క్లాత్ వలన చంకలో ముడతలు వచ్చేస్తాయి. నేనైతే మ్యాక్సిమం ఒకటే పెట్టుకుంటాను. 1.25 అంటే కొంచెం పెద్ద జాకెట్ ఉన్న వాళ్ళకి, ఇలా చిన్న మెడలు ఉన్న వాళ్ళకి పెడతానండి. ఇదైతే నాకు తెలిసి 1.25 వచ్చింది చూడండి. ఇదిగోండి 1.25. నీట్గా కట్ చేసుకోవాలండి.
చూడండి ఇలా. ఇక్కడ ఇంకో పాయింట్, మనము చంక రౌండ్ చెక్ చేసుకోలేదు కదా, చెక్ చేద్దాం ఒకసారి. నేను మర్చిపోయాను హడావుడిగా. చూడండి ఇక్కడ చంక రౌండ్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ ఇందాక కొంచెం పైకి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ఎక్స్ట్రా క్రాస్ని తీసేద్దాము. ఈ క్రాస్ తీసేయడం వల్ల జాకెట్కి చంక వైపు కిందకి బెండ్ అవ్వకుండా ముడతలు రాకుండా ఉంటుందండి. సైడ్స్ ఇక్కడ తీయక్కర్లేదు, ఇక్కడ నుండి మాత్రమే తీస్తాము. ఆల్మోస్ట్ ఇది చూడండి, ఇక్కడ టక్స్లు వస్తాయి కదా, టక్స్ ఏరియాలో తీస్తాము. ఇలా ఎక్కువేం అక్కర్లేదండి, కొంచెం ఒక పావించు కొంచెం ఎక్కువ తీస్తాము. చూడండి ఇలా. నెక్స్ట్ ఇది స్ట్రైట్ కట్ అండి. ఈవిడ పొరపాటున క్రాస్ కట్ వేసామంటే అసలు బ్లౌజ్ని యూజ్ చేయరు, ఆవిడకి నచ్చదట. అందుకని నేను ఇలా చూడండి, ఇది స్ట్రైట్ కట్. క్లాత్ సేవ్ అవ్వడం కోసం ఇలా ఇవి మన క్లాత్ కావాలి కదా బ్లౌజ్కి, అటాచ్మెంట్స్కి అన్నిటికీ కావాలి కదా, అందుకని ఇలా నేను వన్ సైడ్కి అడ్జస్ట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇలా ఒక 1 ఇంచ్ మందం నేను ఇలా పెట్టి బ్యాక్ పార్ట్ని సేమ్ యాజ్ it ఈజ్గా పెట్టి ఇలా మార్క్ చేస్తున్నాను. ఫస్ట్ ఆది జాకెట్ ఉంటే చాలండి, చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. నేను చెప్తున్న విధంగా కొత్త వాళ్ళు కూడా, అసలు మిషన్ టచ్ లేని వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. ఓకే, వస్తుంది, వాళ్ళకు కూడా వస్తుంది. చాలా సింపుల్ అండి, ఎక్కడ ఏ కన్ఫ్యూజ్ లేకుండా చెప్తున్నాను.
చూడండి, ఇక్కడ నెక్ మళ్ళా ఎక్కువ తక్కువ అవ్వకుండా నేను స్కేల్ యూస్ చేస్తున్నాను. ఇక్కడ పై వరకు ఇలా లైన్ కొట్టాను. నెక్స్ట్ ఇలా అండి, చూడండి ఇలా ఒక బాక్స్ షేప్ ఇచ్చాను. మా పక్కనే స్కూల్ ఉందండి, స్కూల్ పిల్లలు గొడవ గొడవగా ఉంది, డోర్ వేసి వస్తాను. ఇప్పుడు దీన్ని ఇలా తీసేద్దాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు నెక్ తీసుకోవాలి ఫస్ట్. ఈ నెక్ను కూడా చాలా సింపుల్గా తీసుకోవచ్చు. ఆల్రెడీ మనం ఇక్కడ డబ్బా షేప్ ఇచ్చాం కదా, ఇక్కడ నుండి ఈ పైన చూడండి కుట్టు మందం వదులుకున్నాం కదా ఇక్కడ వరకు, దాని నుండి ఇలా మనకి బ్లౌజ్ రౌండ్ షేప్ ఉంది కదా నెక్, ఇలా షేప్ వచ్చే విధంగా ఇక్కడ కూడా కుట్టు మందం వదులుకోవాలండి. చూడండి, ఇలా కుట్టు మందం వదిలేసేసి ఇలా షేప్ ఇవ్వాలి. నెక్స్ట్ అక్కడ నుండి ఇలాగే పట్టుకొని ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఇక్కడ క్రాస్ బెల్ట్ జాయింట్ చేసాం కదా, ఈ జాయింట్ ఇక్కడికి ఉంది కదా, ఇక్కడికి మార్క్ చేసుకోవాలండి. టక్స్ కోసం నాకైతే వదలాల్సిన అవసరం లేదు, ఇది క్రాస్లో ఉంటుంది కదా. ఓకే, ఇది క్రాస్ కటింగ్ కాదు కదా, కొంచెం ఎక్స్ట్రా వదులుతున్నాను, సరిపోయిద్ది. క్రాస్ కటింగ్ అయితే వదలనండి, క్రాస్ మీద సాగుద్ది, అందుకని నేను టక్స్ కోసం ఎక్స్ట్రా ఏమి ఇవ్వను. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ ఇక్కడికి వచ్చింది.
ఇది కూడా సైడ్ చూడండి, చెప్పడం మర్చిపోయాను. సైడ్ కూడా ఇది చూడండి, ఇక్కడికి ఇది ఖర్చుకు వదులుకున్నాం కదా, ఇక్కడికి కుట్టుమందం వదులుకుంటాము. ఇలా చూడండి, కుట్టుమందం వదులుకొని ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇక్కడికి వచ్చేసరికి కుట్టుమందం, ఇక్కడ కుట్టు ఉంది కదా, ఇలా కుట్టు ఉంది కదా, మనం ఖర్చు మందం వదులుకోవాలండి ఇలా. ఇప్పుడు ఈ 3 డాట్స్ని కలుపుతూ ఇలా సర్కిల్ వేసుకోవాలి. చూడండి, ఈ సైడ్ కొంచెం ఎక్కువ ఉన్నా ఏం కాదండి, ఫోర్త్ డాట్ వేసేసుకోవచ్చు. ఇక్కడ చూసారో లేదో, ఇది బాగా డౌన్ వచ్చింది కదా, కస్టమర్కి చెస్ట్ మీదకి ఎక్కుతుందని డౌన్ తీసాను. అప్పుడు చెస్ట్ మీదకి ఎక్కకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు కటింగ్ చేద్దాము. ఇంతే అండి. స్ట్రైట్ కటింగ్ అయినా క్రాస్ కటింగ్ అయినా మెజర్మెంట్స్ అవేం మారవు. మారేదల్లా ఓన్లీ పెట్టుకునేటప్పుడు క్లాత్ మీద పరుచుకుంటాం కదా, ఆ పరుచుకున్నప్పుడు పరిచే విధానం ఒకటే తేడా ఉంటుంది, సేమ్ ఒకటే, డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇక్కడ నెక్స్ కూడా గమనించారో లేదో, వీళ్ళు పెద్దవాళ్ళు కదా, నెక్కులు చాలా చిన్నగా వచ్చినాయి చూడండి. ఇక్కడ నేను చంక రౌండ్కి క్రాస్ తీయలేదండి, నేనైతే డైరెక్ట్ తీసేస్తాను. ఇది ఇప్పుడు కటింగ్లోనే తీసేస్తాను, మీకోసం మార్క్ చేస్తున్నాను నేను ఇలా. అంతే అండి, చాలా సింపుల్ అయిపోయింది. ఇప్పుడు క్రాస్ బెల్ట్లు తీద్దాం.
టేప్ కూడా అవసరం లేదండి, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ క్రాస్ బెల్ట్ని ఎలా పెట్టాలో చూద్దాం. ఇటువైపు నీట్గా ఉంది కదా, అందుకని ఇటువైపు తీసుకుంటున్నాను. ఇలా హుక్ పట్టి తీసుకుందామండి. ఎప్పుడైనా క్రాస్ బెల్ట్కి హుక్ పట్టి తీసుకుంటే చాలు. ఇందాక చెప్పాను కదా కస్టమర్కి ఫ్రంట్ పార్ట్ బాగా దించానని. సో దానివల్ల చూడండి ఈ షేప్ బెల్ట్ చూడండి చాలా చిన్నగా వచ్చింది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, పెద్దవాళ్ళకి ఈ షేప్ బెల్ట్ చాలా చిన్నగా వస్తుంది, చిన్నపిల్లలకైతే పెద్దగా వస్తుందండి. వాళ్ళకి చెస్ట్ పార్ట్ తక్కువ ఉంటుంది కదా చిన్నపిల్లలకి, ఎంగేజ్ వాళ్ళకి కొంచెం ఈ క్రాస్ బెల్ట్ ఎక్కువ వస్తుంది, పెద్దగా వస్తుంది. చూడండి దీన్ని కూడా కుట్టు మందం ఇలా పెట్టుకొని మార్క్ చేసుకోవాలి. మనకి ఇక్కడ కనపడుతుంది కదా, ఇక్కడ వేలు పెట్టి తడిమితే ఇక్కడ తెలుస్తుంది కదా, ఈ తడిమిన దానికి పైన కుట్టు మందం ఇలా మార్క్ చేసుకోవాలి. చూడండి అయిపోయింది క్రాస్ బెల్ట్. ఇది ఖర్చులోకి పోతుందండి, కొన్నిసార్లు అవసరమైనప్పుడు ఇక్కడ కూడా అటాచ్ చేసుకోవాల్సి వచ్చింది. అయిపోయిందండి బ్లౌజ్ కటింగ్ అయిపోయింది చూడండి. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది హ్యాండ్. నేను ఇక్కడ రెండు బ్లౌజులు వేసానండి, కన్ఫ్యూజ్ అవ్వకండి, రెండు కలర్స్ ఉన్నాయని. ఇది క్రాస్ బెల్ట్. ఇది చూడండి, ఇవి మిగిలిపోయిన క్లాత్స్. ప్రతి పీస్ కూడా చాలా విలువైందండి బ్లౌజ్ అయిపోయేంత వరకు. ఇవన్నీ పెట్టుకొని ఇలా రోల్ చేసుకున్నామంటే కుట్టేటప్పుడు పీసులు ఇప్పుడే సర్దేసుకోవాలండి, ఎక్కడ ఏ పీస్ని వేస్ట్ అవనివ్వకూడదు. ఇలా కట్ట కట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మా వీడియోని ఓపిక్గా చూసినందుకు అందరికీ చాలా చాలా thanks అండి. ఓకే, బాయ్ అండి.